Welcome to N R properties. Present మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ అలాగే మనకు పర్మిషన్ ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఈ ప్లాట్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. ఓనర్కు డబ్బులు అర్జెంట్ ఉండి ఈ ప్లాట్ అమ్ముతున్నారండి. సో చాలా మంచి రేట్కే ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే ఈ ప్లాట్ మీద లోన్ కూడా తీసుకోవచ్చండి. బేసిక్గా ఓపెన్ ప్లాట్లకు లోన్ రాదండి, కానీ ఈ ప్లాట్కు లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఒక్కసారి మీకు వీడియో చూపిస్తానండి. వీడియో ఒకసారి చూసిన తర్వాత మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నది ఎగ్జాక్ట్ ఇదే ప్లాట్ అండి. ఇంటికి ఆనుకొని ఉంటుంది. టోటల్గా ఇది నూట అరవై ఏడు గజాల ప్లాట్ అండి. ఇది డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. థర్టీ బై ఫిఫ్టీ డైమెన్షన్ ఉంటుంది. నియర్ బై కూడా చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మంచి క్లాస్ ఏరియాలో ఉంటుంది. ఇంటి ముందు కూడా మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మెయిన్ రోడ్డుకు just three hundred meters three hundred meters walkable డిస్టెన్స్లో ఉంటుందండి మన ఈ ప్లాట్ దగ్గర నుండి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, అలాగే కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు, రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న బిల్డింగ్ వచ్చేసి మనకు అనురాగ్ యూనివర్సిటీకి వాళ్ళది హాస్టల్ అండి. హాస్టల్కు ఆపోజిట్లో ఉంటుంది ఇది. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇగో ఈ బిల్డింగ్ బ్యాక్ సైడే ఇది మెయిన్ రోడ్ అండి. ఇక్కడ నుంచి ఇది కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ రోడ్ మీదనే ఉంటుందండి ఈ పోలు. ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ ఉంటుందండి మెయిన్ రోడ్, అంత దగ్గరలో ఉంటుంది మనకి ఈ ప్లాట్. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. టోటల్గా ఇది నూట అరవై ఏడు గజాలు, చాలా అర్జెంట్ ఉంది. ఆపోజిట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. టోటల్గా ఇది one sixty seven square yard. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Thirty and fifty thirty by fifty dimension ఉంటుంది. One sixty seven square yard. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఫార్టీ ఫైవ్ కే అంటే నలభై ఐదు వేలు గజం చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గించుకోవచ్చు, చాలా తగ్గిస్తారు. ఇంకొకటి ఏంటంటే మనకు మనకు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు లక్షలు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ప్లాట్కు. సో మనకు ఈ ప్లాట్కు మాత్రమే ఆ ఫెసిలిటీ ఉందండి. వేరే ఓపెన్ ప్లాట్లకు బేసిక్గా లోన్లు ఇవ్వరు బ్యాంక్ వాళ్ళు. సో ఈ ప్లాట్కు మాత్రం తీసుకోవచ్చు, ఎందుకంటే పర్మిషన్ ఉన్నది ఆల్రెడీ, మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది కాబట్టి లోన్ తీసుకోవచ్చు అండి ఈ ప్లాట్కు. సో మనకు మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మనకు కేవలం త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి హైవే. సో ఇది వరంగల్ హైవే అండి. ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉంటుంది. నారపల్లి వరంగల్ హైవేకు just three hundred meters walkable డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్ కూడా మనం ఇక్కడ నుంచి ఒక కేవలం ఒక ఫైవ్ మినిట్స్లో రీచ్ కావచ్చండి. ఫైవ్ మినిట్స్లో ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్, అలాగే అవుటర్ రింగ్ రోడ్డు కూడా కేవలం ఐదు నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఈ ప్లాట్ దగ్గర నుండి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం ఫిఫ్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచి డెవలప్ అవుతున్న ప్రైమ్ లొకేషన్ అండి. చాలా క్లాస్ ఏరియాలో ఉంటుంది, మంచి డైమెన్షన్తో ఉందండి ఈ ప్లాట్ కూడా. ఈ ఓనర్కు డబ్బులు చాలా అర్జెంట్ ఉంది. రేటు కూడా మంచి రేట్కి ఇస్తారండి, చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తారు విత్ లోన్ తోటి. సో ఇదండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మనకు ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఈ నెంబర్కి కాల్ చేయండి ఎవరన్నా ఈ ప్లాట్ గురించి తెలుసుకోవాలనుకుంటే nine zero five nine four three nine five three eight ఈ నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇదండి ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి. అలాగే మన దగ్గర ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. అలాగే మేము జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఓవరాల్ హైదరాబాద్లో మేము ప్లా ప్రాపర్టీస్ తీసుకొస్తున్నామండి. మనకు ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి, హయత్ నగర్ ఈ సైడు, అలాగే మనకు ఈసీఎల్, బండ్లగూడ, రాంపల్లి మనకు ఈ సైడు, అలాగే మనకు కూకట్పల్లి, బీరంగూడ, హైటెక్ సిటీ, కేపీహెచ్బి, కొండాపూర్, టోటల్గా ఓవరాల్ హైదరాబాద్లో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ ద్వారా మేము చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.